హుహు. హ్మ్.
రెండోది, నెహ్రూ తెలుగుదేశంలో ఉన్నంతకాలం గెలిచాడు, తర్వాత కాంగ్రెస్లోకి వచ్చినప్పుడు ఒకసారి సాధ్యమైంది.
అదే. అదే అండి.
వాస్తవంగా నెహ్రూకున్న మనస్తత్వమే అవినాష్కి వచ్చింది.
హ్మ్.
అదే అతన్ని హీరోని చేసింది.
హ్మ్.
వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ అభిమానులకి, వాళ్ళ రెండవ తరం అంటే ఆనాటి నెహ్రూతో తిరిగిన వాళ్ళ కొడుకులు ఈవేళ ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఈవెన్ ఆ సీనియర్లు కూడా ఇవాళకి కూడా అవినాష్ నాయకత్వాన్ని అంగీకరించారు.
హ్మ్.
ఒక కడియాల బుచ్చిబాబు, అరవ సత్యము, ఇట్లాంటి వాళ్ళు అందరూ.
హ్మ్. హ్మ్.
ఎందుకయ్యా అంటే ఆ అతనిలో ఆయనలో ఉన్న క్వాలిటీస్ కొడుకులో చూసుకున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ప్రాణం పెడతారు వాళ్ళందరూ కూడా.
హ్మ్.
ఏంటంటే నెహ్రూ దగ్గర ఉన్న మనస్తత్వం తన వాడి కోసం ఎంతకైనా తెగబడతాడు, ఏమైనా చేస్తాడు.
అవును. అవును.
ప్రత్యర్థుని భయపెట్టే మనస్తత్వం ఎక్కువ, ప్రత్యర్థిని గుక్క తిప్పుకోనీయకుండా చేసే మనస్తత్వం ఎక్కువ.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో నమ్మిన వాళ్ళ కోసం ప్రాణం ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్టీ రామారావుని ఆయన నమ్మాడు, ఆయన ఎన్టీ రామారావు నమ్మాడు.
హ్మ్.
ఎన్టీ రామారావుని ఆ రోజున బయటకి పంపించేసిన టైంలో చిట్ట చివరి రోజు దాకా ఉన్నవాడు ఒక్క దేవినేని నెహ్రూ మాత్రమే.
హ్మ్. హ్మ్.
ఎన్టీఆర్ చనిపోయేదాకా కూడా, చనిపోయిన రోజున కూడా ఉన్న దేవినేని నెహ్రూనే తోడు అంత్యక్రియల సందర్భంగా కూడా.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత లక్ష్మీ ఎన్టీఆర్ పార్టీ తరపున పోటీ చేశాడు కూడా, అప్పుడే ఓటం పాలయ్యాడు ఆయన.
ఆహా!
అంతకుముందు వరుస విజయాలు, వరుస విజయాలతో వచ్చినోడు ఓటం పాలయ్యాడు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అలాంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ నేదురుమల్లి జన